వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 21వ అధ్యాయము 4వ వచనము 6వ వచనము చదువుకుందాం. దావీదు మహారాజు ద్వారా దేవుడు రాయించిన మాటలు. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలం నిలుచు దీర్ఘాయు నీవు దయచేసి ఉన్నావు. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. నీవు నేను అడగవలసింది ఏంటంటే, దేవుని సన్నిధిలో కూర్చొని ఉదయకాలం దేవా ఆయుష్నిచ్చావు, నీకు వందనాలని ఉదయకాలం ప్రార్థన చేయాలి. మళ్ళీ సాయంకాలం నీవిచ్చిన ఆయుష్ని బట్టి నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. నిన్ను ప్రార్థించడానికి, నీవిచ్చిన పని చేయటానికి కృప చూపావు, అందుకై నీకు వందనాలు అని చెప్పి దేవుని సన్నిధిలో కూర్చొని మనం ప్రార్థన ద్వారా మన ఆయుష్ను పెంచుకోవాలి. ఆయుష్ని మనం అడగాలి. ఎందుకంటే ఆయుష్ని ఇచ్చేది ఒక్కరు దేవుడు ఒక్కడే, గుర్తుంచుకోండి, ఎవరు కూడా ఇవ్వరు. అందుకే దావీదు అంటున్నాడు, ఆయుష్ నిమ్మని అతను నిన్ను వరమడుగా నీవు దాన్ని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలం నిలుచు దీర్ఘాయువు నీవిచ్చేదవని దేవుడు చెప్తున్నాడు. నిజమే, ప్రార్థన ద్వారా నీవు నేను పొందుకోవాల్సిందంటే ఆయుష్ అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఈ పరిశుద్ధమైన గ్రంథాన్ని మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో, ఎప్పుడైతే ఆయన మీద మనం ఆధారపడతామో, కంపల్సరీ నీ జీవితంలో ఇది పొందుకుంటావు. మనం ఇక్కడ హిజ్కియాను మనం చూడవచ్చు. రెండవ రాజులు 20 అధ్యాయంలో హిజ్కియా మరణమవుతున్నప్పుడు అతడు ప్రార్థించాడు. అతడు ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన ద్వారానే దేవుడు అతనికి అనారోగ్యం తొలగించాడు. మళ్ళీ పోయిన ఆ యొక్క బలహీనత నుంచి విడిపించాడు, అనారోగ్యం నుంచి విడిపించాడు. మళ్ళీ తిరిగి ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. ఏం చేస్తున్నాడు? తిరిగి ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. నీవు కూడా ఈ నూతన సంవత్సరంలో తిరిగి ఆరోగ్యాన్ని పొందుకుంటావు. అద్భుతము చేసే దేవుడు అని పరిశుద్ధమైన గ్రంథం తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఎలా పొందుకున్నాడు మనం చూద్దాం. అంటే ప్రార్థన ద్వారా దేన్నైనా పొందుకోవచ్చు. నీ ప్రార్థన, 5వ వచనం, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను.
చూసావా? పైన చూస్తే నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. గుర్తుంచుకోండి, దేవుడు ఒక్కడే నిన్ను నన్ను బాగు చేసేది. కాబట్టి నీవు నేను చేయవలసింది ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు నీవేం చేస్తావంటే నీలో ఉన్న అనారోగ్యం తొలగిపోతుంది, పోయిన ఆరోగ్యాన్ని మళ్ళీ తిరిగి పొందుకుంటావు అని పరిశుద్ధమైన గ్రంథం తెలియపరుస్తుంది. అలాగే 15 సంవత్సరాల ఆయుష్ను ఆయన పొందుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తాం. నీవు కన్నీళ్ళు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేసేదను అని చెప్పి 6వ వచనం, ఇక 15 సంవత్సరములు ఆయుష్ నీకిచ్చేదను అని చెప్తున్నాడు. అందుకే ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడగగా సదాకాలం నిలుచు దీర్ఘాయువు అనుగ్రహించావు. అంత గొప్ప దేవుడు. కాబట్టి ఆయుష్ను హిజ్కియా ఇక్కడ పొందుకున్నట్టుగా కనబడుతుంది. మరి నీవు కూడా ఏ అనారోగ్యంతో ఉన్నావో, ఏ బలహీనతో ఉన్నావో ఈ విధంగా ప్రార్థన చేస్తే తిరిగి పోయిన ఆరోగ్యాన్ని మళ్ళీ పొందుకుంటావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలకై నీకు వందనాలు. ఆయుష్ని మన అతడు వరమడగా సదాకాలం నిలుచు దీర్ఘాయు ఇచ్చావు, అందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. హిజ్కియా కన్నీళ్ళు విడిచి ప్రార్థించినప్పుడు నీవు తండ్రి అతన్ని ప్రార్థన విన్నావు, అతని కన్నీరు చూశావు, అతని బాగు చేశావు, అతని 15 సంవత్సరాలు ఆయుష్ను ఇచ్చావు. అందుకే మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేం కూడా తండ్రి ప్రార్థన ద్వారా అనారోగ్యాన్ని, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు, బాధలు పోగొట్టుకోవడానికి కృప చూపుతున్నావు. మీతో మాట్లాడే కృప, మీ మీద ఆధారపడే కృప మాకు దయచేయమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.